హాయ్ ఫ్రెండ్స్, బతుకమ్మ శుభాకాంక్ష, సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు మరియు దసరా శుభాకాంక్షలు.
సద్దుల బతుకమ్మ సందర్భంగా ఈరోజు మా ఇంట్లో దుర్గమ్మకు మేము చేసే నైవేద్యాలు అన్ని సద్దులు కలుపుతున్నాం ఫ్రెండ్స్. అవి మీరు కూడా చూడండి. ఫస్ట్ నూగులు వేయించుకోవాలి. దోస గింజలు, పల్లీలు, కొబ్బరి, ఎల్లిపాయలు, జీలకర్ర ఇవన్నీ రెడీగా పెట్టుకొని ఫస్ట్ వీటన్నిటిని వేయించుకోవాలి. వేయించుకొని రెడీగా పెట్టుకొని ఇప్పుడు వీటిని మనం పొడులు కొట్టుకోవాలి. ఫస్ట్ మిక్సీలో నూగులు వేసుకొని జీలకర్ర, ఎల్లిపాయలు, కారం వేసి మిక్సీ పట్టుకోవాలి. నువ్వు పొడి అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మళ్ళీ కొబ్బరి పొడి, సేమ్ కొబ్బరి, ఎల్లిపాయలు, జీలకర్ర, కారం వేసి కొబ్బరి పొడి రెడీ చేసుకోవాలి. పల్లి పొడి అయిపోయింది. ఇప్పుడు దోశ పొడి, దోశ గింజలు, జీలకర్ర, ఎల్లిపాయలు, కారం. ఇప్పుడు దీన్ని కూడా పొడి చేసుకో. హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇవి మల్లిన ముద్దలు. సద్దపిండితోనే రొట్టెలు చేసి ఆ రొట్టెలను చిన్న చిన్నగా చేసి దాంతో బెల్లం వేసి రోట్లో దంచుకొని నెయ్యి వేసి ముద్దలు కట్టుకోవాలి. ఈరోజు బతుకమ్మ స్పెషల్లో మలిన ముద్దలు కూడా మనం అమ్మవారికి సమర్పిస్తాము. ఇప్పుడు పల్లీ పొడి రెడీ చేసుకుందాం. పల్లీలు, ఎల్లిపాయలు, జీలకర్ర, కారం వేసి మనం పల్లి పొడి కూడా రెడీ చేసుకోవాలి. సద్దులు కలపడానికి ఫస్ట్ మనం అన్నం వండుకొని చల్లారబెట్టుకోవాలి. ఈ అన్నాన్ని అన్నిట్లలో పెట్టి ఈ సద్దులు కలుపుకోవాలి. పెరుగన్నంకి పెరుగన్నం దద్దోజనం కలపాలి కాబట్టి దద్దోజనానికి మెత్తగా ఉండాలి అన్నం అని చెప్పి కుక్కర్లో వండుకోవాలండి. సద్దులన్నిటికీ మనం ఒకటేసారి తాలింపు పెట్టుకోవాలి. దానికోసం ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు, శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు, కరివేపాకు రెడీ చేసుకొని అన్ని సద్దులకి మనం ఒకటేసారి తాలింపు చేసుకోవాలి ఫ్రెండ్స్. తాలింపు కోసం ముందుగా నూనె వేసి నూనె వేడి కాగానే జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు అన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. వాటిని మంచిగా గోలనియాలి. అవి వేగగానే ఎండుమిర్చి, కరివేపాకు వేసి మగ్గనియాలి. తర్వాత మనం పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా అన్ని సద్దులకు ఒకటేసారి తాలింపు పెట్టుకుంటే మనం ఒకటేసారి కలుపుకోవచ్చు. పసుపు యాడ్ చేసుకొని బంద్ చేసుకోవాలి ఫ్రెండ్స్. తాలింపు రెడీ అయింది. మనం ఇప్పుడు సద్దులు కలిపేసుకుందాం. ఇలా అన్నాన్ని మనం అన్నిట్లలో పెట్టుకొని ఇప్పుడు ఈ పొడులు వేసుకొని మనం సద్దులు కలుపుకోవాలి ఫ్రెండ్స్.
ఫస్ట్ మనం చేసుకున్న పొడులు అన్నిట్లలో కొంచెం కొంచెం వేసుకోవాలి. పల్లి పొడి, నువ్వు పొడి, కొబ్బరి పొడి, దోశ పొడి, పులిహోర, పెరుగన్నం. మనం అన్నిట్లలో చేసుకున్న పొడులు అన్నంలో ఫస్ట్ వేసుకొని తర్వాత తాలింపు కలుపుకొని మన సద్దులు రెడీ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న పొడులలో మనం తాలింపు అన్నిట్లలో కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం కారం కలిపే పెట్టినాం కాబట్టి తాలింపు కొంచెమే పడుతుంది. పచ్చిమిర్చి తాలింపు ఇలా తాలింపు వేసుకొని రెడీ చేసుకోవాలి. సమాన సద్దులు రెడీ అయిపోతాయి. ఈరోజు మా ఇంట్లో దుర్గామాతకి నిమ్మకాయ మాల వేస్తాం ఫ్రెండ్స్. అందుకే కడిగి తూడ్చి పెట్టాను. దీనికి బొట్లు పెట్టి మాల చేసుకొని దుర్గామాతకి ఈరోజు నిమ్మకాయ మాల వేస్తాము. నిమ్మకాయ పులిహోరకి ఫస్ట్ నిమ్మకాయ రసం కలిపి ఆ తాలింపు యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం పెరుగన్నానికి మళ్ళీ సపరేట్ తాలింపు పెట్టుకోవాలి, ఎందుకంటే దాంట్లో పసుపు వేస్తాం కాబట్టి. దానికోసం మనము దద్దోజనం ఆర్ పెరుగన్నం ఏమంటారో, పెరుగన్నానికి మనము సొంటి పొడి మిరియాలు కలిపి మిక్సీ పట్టి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ సొంటి పొడి మిరియాలు వేస్తే పెరుగన్నం చాలా టేస్ట్గా ఉంటుంది. అందరు కొత్త బట్టలు తెచ్చుకున్నారా ఫ్రెండ్స్? దసరా పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో కామెంట్ చేయండి. పెరుగన్నం కోసం అన్నంలో ఫస్ట్ సొంటి మిరియాలు కలిపిన పొడిని కలుపుకొని తర్వాత తాలింపు వేసుకోవాలి. తర్వాత పెరుగు పాలు యాడ్ చేయాలి. పెరుగు వేసుకోవాలి, పాలు యాడ్ చేసుకోవాలి. పాలు యాడ్ చేసుకుంటే పెరుగన్నంకి మంచి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. అన్నీ రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. సద్దులు, మలిన ముద్దలు. ఈరోజు సద్దుల బతుకమ్మ కాబట్టి అన్ని నైవేద్యాలు కలిపిన తర్వాతనే మనం ఈరోజు తింటాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో చెప్పండి. మరోసారి అందరికీ సద్దుల బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. అందరికీ దసరా శుభాకాంక్షలు.